రీసెంట్గా జరిగిన సౌదీ పాకిస్తాన్ డిఫెన్స్ ప్యాక్ట్ పైన ఒక వీడియో చేయమని చాలా కామెంట్స్ వచ్చాయి. ఈ వీడియో మీకోసం. వారిని దొంగలు పడ్డ 6 నెలలకు అవేవో మురిగినట్లు ఆ టాపిక్ గురించి చాలా ఛానల్స్లో ఎప్పుడో చూసేశాం. ఇక నువ్వు కొత్తగా చెప్పేదేంటి? Time waste. First of all, I respect your valuable time అండి. ఈ వీడియో స్పెషల్గా నా కోర్ సబ్స్క్రైబర్స్ కోసం చేస్తున్నాను. మేము మీ అంత బిజీ కాదులేండి, ఏదో పని పాట లేకుండా తెలిసిన టాపిక్ని మళ్ళీ మళ్ళీ డిస్కస్ చేసుకుంటాం. ఏదో మా పిచ్చి మాదండి, ఎంతైనా ఆర్ఎం ఫ్యామిలీ కదండి మేము. మీరు వెళ్తే మేము మొదలు పెట్టుకుంటాం మరి. Dear RM family, Saudi Pakistan మధ్య డిఫెన్స్ డీల్ కుదరగానే ఏవో కొంపలు మునిగిపోయినట్లు, ఏదో జరిగిపోయినట్లు హిందీ నుండి తెలుగు వరకు కొన్ని వందల వీడియోలు. సరే, మీడియా ఛానళ్లను, యూట్యూబ్ ఛానళ్లను వదిలిపెడదాం. ఎవ్రీథింగ్ మనీ గేమ్ అనుకోండి. అందులో రియాలిటీ వెతకాలని చూడ్డం మన తప్పే అవుతుంది. అఫ్కోర్స్ నాది కూడా యూట్యూబ్ ఛానలే అనుకోండి. రియాలిటీ ఉందో లేదో అది మీరు డిసైడ్ చేయాలి. అట్లీస్ట్ పొలిటికల్ పార్టీస్ అయినా ఇలాంటి విషయాల్లో కాస్త సంయమనం పాటించాలి. పొద్దునే ఒక ఆర్టికల్ చదివి చాలా హర్ట్ అయ్యాను. Congress attacks PM Modi over Pak Saudi defence pact, flags national security concern. ఈ ఒప్పందం భారత రక్షణ వ్యవస్థకి చాలా ప్రమాదకరం. మన ప్రధానమంత్రి మోడీ గారు ఏం చేస్తున్నారు అని ఒక tweet. The Indian National Congress expresses deep concern over this and considers it yet another setback for our Prime Minister highly published personality driven diplomacy. First of all, Saudi పాకిస్తాన్లో ఇండిపెండెంట్ కంట్రీస్ అండి. ఒక సార్వభౌమత్వ దేశం తన దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఎలాంటి డిసిజన్స్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ పాకిజా గురించి మాట్లాడదాం. అదొక దిక్కుమాలిన దేశం, ఎప్పుడెప్పుడు భారత్కి వ్యతిరేకంగా పావులు కదుపుదామా అని చూస్తూ ఉంటోంది. కాబట్టి దీంట్లో పెద్ద షాకింగ్ న్యూస్ ఏం లేదు. ఇక రెండవది సౌదీ. సౌదీ మన మిత్ర దేశం. రెండు దేశాల మధ్య చాలా బలమైన సంబంధాలు ఉన్నాయి. అలాంటి సౌదీ దేశం మన బద్ధశత్రు దేశం పాకిస్తాన్తో డిఫెన్స్ ప్యాక్ట్ ఏర్పరచుకోవడం నిజంగా బ్యాడ్ న్యూసే అండి. ఈ డిఫెన్స్ ప్యాక్ట్ వలన ఏం జరుగుతుంది అని మీరు అడగొచ్చు. ఒక మాటలో చెప్పాలంటే, ఒకవేళ భారత్ పాకిస్తాన్పై అటాక్ జరిపిందనుకో, అది సౌదీ పైన కూడా అటాక్ చేసిన కిందికే వస్తుంది. అప్పుడు సౌదీ కూడా భారత్తో యుద్ధానికి రావాల్సి ఉంటుంది. అలాగే సౌదీ పైన ఏ దేశమైనా అటాక్ చేస్తే పాకిస్తాన్ ఆ దేశంతో యుద్ధానికి వెళ్లాల్సి ఉంటుంది. వైస్ వర్సా అన్నమాట. ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే 5 years back నేను ఒక వీడియో చేశాను, గుర్తుందా? భారతీయులందరూ రష్యాకి ఎందుకు రుణపడి ఉన్నారు అని. ఆ సమయంలో వెస్టర్న్ కంట్రీస్ భారత్కి ఫుల్ యాంటీగా ఉండేవి. ఎప్పుడెప్పుడు భారత్ని తొక్కేద్దామా అని చూసేవి.
భారత్ను తొక్కడానికి పాకిస్తాన్కి విపరీతంగా ఫండింగ్ చేసేవారు. ఎప్పటికైనా యుద్ధం తప్పదని ముందే ఊహించిన అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ గారు అలాంటి పరిస్థితే వస్తే ఎలా ఎదుర్కోవాలని ముందే ఎత్తువేసి తెలివిగా సోవియట్తో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఆ ఒప్పందం సారాంశం ఏంటి? ఏ దేశమైనా భారత్పై అటాక్ చేస్తే అది సోవియట్పై అటాక్ చేసిన కిందికే వస్తుంది. అప్పుడు భారత్ని కాపాడడానికి సోవియట్ రావాల్సి ఉంటుంది. ఈ ఒప్పందం కుదుర్చుకున్న నెక్స్ట్ ఇయరే అమెరికా, యూకేలు భారత్పై యుద్ధాన్ని ప్రకటించాయి. సముద్ర మార్గాన అటువైపు నుండి యూకే, ఇటువైపు అమెరికా రెండు భారీ యుద్ధ నౌకలను పంపించాయి. అప్పుడు సోవియట్ కింద నుండి సబ్మెరీన్లను పంపించి భారతదేశం చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పరిచింది. భారత్పై అటాక్ చేయాలనుకుంటే ముందు మాతో యుద్ధం చేయాల్సి ఉంటుంది, దమ్ముంటే మాతో యుద్ధానికి రండిరా అని తొడగొట్టి సవాలు విసిరింది. దెబ్బకు చేతకాని దద్దమ్మలు తమ యుద్ధ నౌకలను వెనక్కి తిప్పుకొని అటు నుండి అటే పారిపోయారు. ఇదంతా ఎలా సాధ్యమయ్యింది? జస్ట్ ఒక డీల్ కారణంగా. సేమ్ అలాంటి డీలే ఇప్పుడు సౌదీ పాకిస్తాన్ల మధ్య జరిగింది. అంటే ఏంటిప్పుడు భారత్ గనక రేపొద్దున పాకిస్తాన్ పైన అటాక్ చేస్తే సౌదీ కూడా సోవియట్ యూనియన్ లాగా సబ్మెరీన్లు పంపిస్తుందా? పోని యూకే అమెరికాలు పాకిస్తాన్ కోసం భారత్పై అటాక్ చేయడానికి యుద్ధ నౌకలు పంపించినట్లు ఇప్పుడు యుద్ధ నౌకలు పంపిస్తుందా? భారత్ కోసం అవసరమైతే న్యూక్లియర్ వార్ చేస్తామని అప్పట్లో సోవియట్ యూనియన్ వెస్టర్న్ కంట్రీస్కి వార్నింగ్ ఇచ్చింది. మరి అలాంటి వార్నింగ్ ఇవ్వడానికి సౌదీ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయా? Damn it, Pakistan itself is a nuclear country. Why it's need other countries weapons? Saudi తన దేశాన్ని తానే కాపాడుకోలేదు, అందుకని బిలియన్ల కొద్దీ డాలర్లు దారపోస్తూ అమెరికన్ ఆర్మీ సపోర్టుతో కాపాడుకుంటూ వస్తోంది. సొంత దేశాన్ని కాపాడుకోలేని సౌదీ పాకిస్తాన్ని ఎలా కాపాడుతోంది? దీనిపై ఏదో జరిగిపోయినట్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీడియా కథనాలు, అపోజిషన్ పార్టీస్ సెటైర్లు. నేను ఇక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదు అనట్లేదండి, 100% ప్రశ్నించాలి. అపోజిషన్ పార్టీస్ గొంతు వినిపిస్తూనే ఉండాలి, అప్పుడే గవర్నమెంట్కి కాస్త భయం ఉంటుంది. కానీ సరైన ఇష్యూస్ పైన గొంతు వినిపించాలి, నిజానిజాలు తెలుసుకుని స్టేట్మెంట్ ఇవ్వాలి. అసలు సౌదీ పాకిస్తాన్ల మధ్య ఎందుకు సడన్గా డీల్ కుదిరిందో ఇన్వెస్టిగేషన్ జరపాలి. అన్ఫార్చునేట్లీ మన మీడియా దగ్గర, అపోజిషన్ పార్టీస్ దగ్గర అంత టైం లేదు. 10 years నుండి వరల్డ్ పాలిటిక్స్ వీడియో చేస్తూ ఉన్నాను. ఈ డీల్ గురించి ఫస్ట్ టైం వినగానే నెక్స్ట్ సెకండ్ అర్థమైంది ఈ డీల్ ఎందుకు కుదిరిందో అని. I'm sure మీలో కూడా చాలామందికి గేమ్ అర్థమయ్యే ఉంటుంది, ఎందుకంటే మీరు ఆర్ఎం ఫ్యామిలీ కదా. కానీ మనం ఏదైనా చెబితే మనల్ని ఫేక్ అంటారు. మరి 100% అదే జరుగుతుంది చూడండి, ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాటకి ప్రూఫ్ కావాలి. అలాంటి ప్రూఫ్తో మీ ముందుకు వచ్చాను ఇప్పుడు. అసలు ఈ డీల్ ఎందుకు జరిగింది, ఎవరికి లాభమో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ డీల్ పైన పూర్తి అవగాహన రావాలంటే భారతీయ వార్తాపత్రికలు, పాకీజా వార్తాపత్రికలు లేదంటే సౌదీ వార్తాపత్రికలు చదవకూడదు. జస్ట్ టైం వేస్ట్ అండి.
ఎక్కడ వెతికితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుందో అక్కడే వల వేశాను. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరికేసింది. ఈ డీల్ గురించి పూర్తిగా అర్థం కావాలంటే ఇజ్రాయిల్ వార్తాపత్రికలు చదవాలి. ఇక్కడ ఈ ఆర్టికల్ చదవండి. Saudi Arabia signs mutual defence pact with nuclear armed Pakistan. ఆర్టికల్లోనే అసలు సీక్రెట్ మొత్తం బయటపెట్టేశారు చూసారా, న్యూక్లియర్ ఆర్మ్డ్ పాకిస్తాన్ అని. అంటే ఈ డీల్ కారణంగా రక్షణ పరంగా పాకిస్తాన్కి పెద్దగా ఒరిగేదేమీ లేదు. ఆల్రెడీ పాకిస్తాన్కి చైనా, టర్కీ లాంటి శక్తివంతమైన దేశాల సపోర్ట్ ఉంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ ఉపయోగించిన చైనీస్ ఎయిర్ క్రాఫ్ట్స్, టర్కీకి చెందిన డ్రోన్స్ దీనికి ప్రత్యక్ష సాక్ష్యాలు. కొత్తగా సౌదీ వచ్చి ఏం పీక్తుంది? Sorry for my language, but it's a reality. ఇక్కడ చూడండి, the timing of the pact appeared to be a signal to Israel, which is widely acknowledged to be the Middle East only nuclear arm state. ముమ్మాటికి ఈ ఒప్పందం ఇజ్రాయెల్ని టార్గెట్ చేయడానికి జరిగిందని ఇజ్రాయెల్ పత్రికలే చెబుతున్నాయి. ఎందుకు అంటే మిడిల్ ఈస్ట్లో న్యూక్లియర్ వెపన్ కలిగి ఉన్న ఒకే ఒక దేశం ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ని ఎదుర్కోవాలంటే న్యూక్లియర్ వెపన్స్ కావాలి. అన్ఫార్చునేట్లీ అరబ్ కంట్రీస్ దగ్గర ఆ న్యూక్లియర్ వెపన్స్ లేవు. అందుకే ఇరాన్ న్యూక్లియర్ వెపన్ తయారు చేయడానికి దగ్గరికి వచ్చినప్పుడల్లా ఇజ్రాయెల్ అడ్డుకునేది. కొన్నిసార్లు సెంట్రిఫ్యూజ్లో ధ్వంసం చేసింది, కొన్నిసార్లు అమెరికాతో ఇరాన్ న్యూక్లియర్ సైంటిస్టులను చంపించింది. రీసెంట్గా యురేనియం రిజర్వ్ ప్రాంతాలపైన దాడులు జరిపి ధ్వంసం చేసేసింది. ఎందుకు ఇదంతా చేస్తుంది? ఎందుకంటే అరబ్ కంట్రీస్ చేతుల్లో న్యూక్లియర్ వెపన్ పడితే ఇజ్రాయెల్ అస్తిత్వం ప్రమాదంలో పడుతుంది కాబట్టి. అరబ్ వరల్డ్ ఇరాన్పై పెట్టుకున్న ఆశలు రీసెంట్గా దాడులతో పటాపంచలైపోయాయి. దాంతో అరబ్ దేశాలు ఆల్టర్నేట్ రూట్పై దృష్టి పెట్టాయి. అరబ్ వరల్డ్లో అత్యంత సంపన్న దేశం సౌదీ. డబ్బుతో ఏదైనా కొనొచ్చు, న్యూక్లియర్ వెపన్స్ ఒక లెక్క అని ఒత్తిడి తీసుకొచ్చాయి. సౌదీ ప్రిన్స్ ఎక్కడ కనిపిస్తే చాలు అక్కడ పాకిస్తాన్ మంత్రులు జోలి పట్టుకొని అడుక్కుంటుండగా మనం చాలాసార్లు చూసాం. ఎప్పటి నుండో సౌదీ పాకిస్తాన్కి ఒక కండిషన్ పెడుతూ వచ్చింది, మీ న్యూక్లియర్ వెపన్స్ ఇవ్వండి, ఎంత కావాలంటే అంత డబ్బులు తీసుకెళ్ళండి. కానీ అలా చేస్తే భారత్ కంటే ముందు అమెరికానే పాకిస్తాన్ని నాశనం చేసేస్తుంది, మొట్టికాయలు వేస్తుంది. కాబట్టి అలాంటి రిస్క్ పాకిస్తాన్ ఎప్పుడూ చేయదు. రెండవ దారి కూడా ఉంది, మూడవ కంటికి తెలియకుండా సౌదీకి న్యూక్లియర్ ఫార్ములా అమ్మేయడం. పాకిజాకి ఇదేం కొత్త కాదు. నార్త్ కొరియాకి న్యూక్లియర్ వెపన్స్ పాకిస్తాన్ కకృతి వల్లే దొరికాయని పాకిజా మంత్రులు, సైంటిస్టులు కాసులకు కకృతి పడి నార్త్ కొరియాకి న్యూక్లియర్ ఫార్ములా అమ్ముకున్నారని అనేక పుకార్లున్నాయి. నిప్పులేందే పొగరాదు, ఇందులో నిజం కూడా ఉందండి. కాబట్టి పాకిస్తాన్ దగ్గర ఇప్పుడు ఈ చాయిస్ కూడా లేదు. ఇక ఫైనల్లీ కర్ర విరగకుండా పాము చావాలంటే ఒకే ఒక్క దారి మిగిలింది, అది ఈ డిఫెన్స్ ప్యాక్ట్. అయితే అఫీషియల్ న్యూస్ ప్రకారం ఈ డిఫెన్స్ ప్యాక్ట్ కిందికి న్యూక్లియర్ వెపన్స్ వస్తాయా రావా అన్నదానిపై ఇంకా స్పష్టత లేదు. రెండు దేశాల నాయకులు ఈ ప్రశ్నకి సమాధానాన్ని దాటవేస్తున్నారు. కానీ నన్ను అడిగితే అసలు ఇలాంటి ప్రశ్న అడగడమే తెలివి తక్కువతనం అంటాను. న్యూక్లియర్ ప్రొటెక్షన్ డీల్ కిందికి రాకపోతే ఇక పాకిస్తాన్ దగ్గర ఏముంది చెప్పండి, తుప్పు పట్టిన తుపాకులు తప్ప.
ఆఫ్ఘనిస్తాన్ సైనికులు ఒంటరిగా పాకిస్తాన్కి పోయించేశారు. న్యూక్లియర్ వెపన్స్ లేకుండా పాకిస్తాన్ డిఫెన్స్ సిస్టమ్ ఎంత వీక్గా ఉంటుందో ఆపరేషన్ సింధూర్ మిషన్ ద్వారా పాకిజా డొల్లతనం ప్రపంచం మొత్తానికి. కాబట్టి ఆన్ పేపర్స్ లేకపోయినా ఖచ్చితంగా డీల్ కిందకి న్యూక్లియర్ వెపన్స్ వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, Israel already fighting a multi front war in Gaza, Iran, Lebanon, Syria and Yemen. Middle ఈస్ట్లో already Israel, Hamas, Iran, Lebanon, Syria, Yemen దేశాలతో యుద్ధం జరుపుతూ ఉంది. రీసెంట్గా ఖతర్ దేశం పైన కూడా అటాక్ జరిపింది. కాబట్టి రేపో మాపో సౌదీ పైన కూడా ఇజ్రాయెల్ అటాక్ జరపదని గ్యారంటీ ఏంటి? ఇంతకీ ఇజ్రాయెల్ ఖతర్ పైన ఎందుకు అటాక్ జరిపింది? ఖతర్లో హమాస్కి చెందిన లీడర్లు ఒక హై ప్రొఫైల్ మీటింగ్ జరుపుతున్నారని మొసాద్కి తెలిసింది. ఇంకేముంది, బూమ్ లేపేశారు. ఈ అటాక్ జరిగిన వెంటనే అరబ్ దేశాలన్నీ, అలాగే ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్ అన్ని ముస్లిం కంట్రీస్తో ఒక మీటింగ్ పెట్టుకుంది. ఇజ్రాయెల్ని ఎలాగైనా యునైటెడ్ నేషన్స్ నుండి బయటకు గెంటించాలని శపథం తీసుకున్నాయి ఈ దేశాలు. కానీ అమెరికా ఉండగా అది అంత ఈజీ కాదు. అక్కడే ఈ దిక్కుమాలిన డిఫెన్స్ ఒప్పందం ప్లాన్కి పునాదులు పడి ఉంటాయి. సౌదీని, అరబ్ వరల్డ్ని ఇజ్రాయెల్ నుండి కాపాడడానికి జరిగిన ఒప్పందం ఇది. దీనికి భారత ప్రధాని మోడీ గారిని నిలదీయడం ఎంతవరకు సబబు చెప్పండి. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న రావచ్చు, దీనివల్ల పాకిస్తాన్కి ఏంటి లాభం? పాకిస్తాన్ పేరుకే ఆర్మీని కలిగి ఉంది. నిజానికి వీళ్ళంతా కిరాయి గుండాలు. ఎక్కడ డబ్బు దొరికితే అక్కడికి సిగ్గు శరం లేకుండా పాకిజా తన సైన్యాన్ని పంపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, Pakistan troops first travel to Saudi Arabia in the late 1960s over concerns about Egypt's war in Yemen. యెమన్లో యుద్ధం జరుగుతున్నప్పుడు సౌదీకి రక్షణగా పాకిస్తాన్ సైన్యాన్ని, అదే కిరాయి గుండాలను పంపించింది. 1979లో ఇరాన్లో ఇస్లామిక్ రెవల్యూషన్ జరుగుతుండగా అది సౌదీ వరకు పాకే ప్రమాదం ఉండడంతో సౌదీ పాకిస్తాన్ కిరాయి గుండాల సహాయం తీసుకుంది. ఇదంతా హిస్టరీ. ఇక్కడ చూడండి, the kingdom of Saudi Arabia was long had close economic, religious and security ties to Pakistan, including reportedly providing funding for Islamabad's nuclear weapons program. పాకిస్తాన్కి న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసుకోవడానికి భారీగా ఫండింగ్ అవసరం ఉండేది. ఆ ఫండింగ్ సౌదీ చేసిందని ఇజ్రాయెల్ పత్రికలు చెబుతున్నాయి. అది అక్షరాల సత్యమండి. Analysts have suggested over the years that the kingdom could be included under Islamabad's nuclear umbrella. మరి ఊరికే డబ్బులు పంపించిందా? Already Pakistan nuclear programme protection కిందికి సౌదీ ఎప్పటి నుండో ఉందని పాకిస్తాన్ డిప్లొమాట్స్, అనలిస్ట్ చాలాసార్లు చెప్పారు. కాబట్టి కొత్తగా ఈ డీల్తో ఒరిగేదేమీ లేదని కథనం సారాంశం. పాకిస్తాన్కి మెయిన్ అడ్వాంటేజ్ ఫండింగ్. ఇక్కడ చూడండి, ఒక సౌదీ జర్నలిస్ట్ ఏమంటున్నాడు, 3 డైమెన్షనల్ థియరీ తీసుకొచ్చాడు. The growing link between defence and the economy. చూసారా, ఎకానమీని మెన్షన్ చేశాడు. పాకిస్తాన్ ఎకానమీ ప్రస్తుతం రోడ్డు మీద ఉంది.
గోధుమల కోసం పాకిస్తాన్ ప్రజలు ఎలా ఒకరినొకరు చంపుకున్నారో మనమంతా చూసాం. మిలిటరీ కోఆపరేషన్, ఇంటెలిజెన్స్ షేరింగ్ మరో రెండు డైమెన్షన్స్. పాకిస్తాన్కి డబ్బిస్తే అదేం చేస్తుందో మనందరికీ తెలుసు. టెర్రరిజంలో ఖర్చు పెడుతుంది. సింపుల్గా చెప్పాలంటే మరో ఇరాన్గా మారుతుంది. అప్పుడు భారత్ కంటే ముందు ఇజ్రాయెల్ హై అలర్ట్ అవుతుంది. పాకిస్తాన్ అంతు చూస్తుంది. ఇజ్రాయెల్ భారత్లు మరింత దగ్గరవుతాయి. ఆల్రెడీ భారత్ మరియు ఇజ్రాయెల్ దేశాలు రీసెంట్గా యునైటెడ్ నేషన్స్లో పాకిజాని ఎలా శాండ్విచ్ మెథడ్లో ఎండగట్టాయో మీరందరూ చూసే ఉంటారు. ఫ్యూచర్లో ఈ డబుల్ డోస్ యుద్ధ మైదానంలో కూడా చూసే ఛాన్సెస్ పుష్కలంగా ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే తెలివి తక్కువ పాకిస్తాన్ తన గోతిని తానే తవ్వుకుంది. ఆల్రెడీ కార్గిల్ యుద్ధ సమయంలో ఇజ్రాయెల్ భారత్కి ఆగ మేఘాల మీద వెపన్ సప్లై చేసి చేతులు కలిపింది. ఆపరేషన్ సింధూర్ జస్ట్ టీజర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హే మేరే దోస్త్. ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఏ వీడియో అయినా చూసుకోండి. ఈ టాపిక్ పైన ఇంత డెప్త్ అనాలిసిస్ ఎక్కడైనా దొరికితే వెంటనే ఈ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేయొచ్చు. ఈ ఛానల్ నేను ఒంటరిగా నడుపుతున్నాను, నాకు ఎలాంటి టీం లేదు. ఈ ఫేక్ ప్రపంచంతో మేబీ నా ఛానల్ పోటీ పడకపోవచ్చు. ఎగ్జాజరేషన్తో, ఫేక్ ప్యాట్రియాటిజంతో కూడుకున్న వీడియోలు జనాలు చూడ్డానికి ఇష్టపడుతున్నారు. సో ఆ కాంపిటీషన్లో నేను ఉండదలుచుకోలేదు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన వీడియోలు నేను ఇవ్వలేకపోవచ్చు. కానీ అబద్ధం నిజంగా ప్రచారం అవుతున్న ప్రతిసారి ఈ ప్రశాంత్ వస్తాడు, నిజాన్ని నిర్భయంగా ఆర్ఎం ఫ్యామిలీ ముందు ఉంచుతాడు. ఈ నిజాన్ని సోషల్ మీడియా ద్వారా గడప గడపకు చేరవేసే బాధ్యత మాత్రం నాది కాదు, మీది. Choice is yours. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.